ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోను మొదలు పెడుతున్నాను. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ఫోన్ ద్వారానే అన్ని సమస్యలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి సమస్యలున్నా సరే 100% పరిష్కారం దొరుకుతుంది. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఎటువంటి సమస్యలున్నా సరే గురువు గారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. 100% ఈ గురువు గారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. గురువు గారి ఫోన్ నంబర్ 9172001817. ఈ రోజు వీడియో ఏంటంటే, నీ భవిష్యత్తులో ఏం జరగబోతుందో తెలుసుకోవాలని ఉందా తల్లి? అయితే ఈ పెట్టెను తెరిచి చూడు, తప్పకుండా ఆనందిస్తావు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే ఈరోజు మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి అంటే ప్రతి ఒక్కరూ కూడా బాబాగారిని కోరుకుంటూ ఈ సందేశాన్ని వినండి. మన బాబాగారు పెట్టెలో మన కోసం ఏం దాచారు, ఎలాంటి జీవితాన్ని దాచారు, సాక్షాత్తు మన బాబాగారు ఈ విధంగా చెప్తున్నారు. బిడ్డ, నీ జీవితంలో నీ పని నువ్వు చేసుకుంటూ ఉన్నా కానీ నీ చుట్టూ ఉన్న వారిలో ఏదో ఒక మాట నిన్ను బాధ పెడుతూనే ఉంటారు. ప్రతిసారి నిన్ను అందరి ముందు అవమానిస్తూ ఉంటారు. అలాంటి వారి ముందు నువ్వు తలెత్తుకు నిలబడాలంటే నీ సాయి చెప్పినట్టు చేయడమే నీకున్న మార్గం. అలా నువ్వు చేయడం వల్ల నిన్ను హేళన చేసిన వారే నీ ముందు తలదించుకుంటారమ్మా. నిన్ను వద్దని వెళ్ళిన వారే నిన్ను వెతుక్కుంటూ వస్తారు. అందుకే శ్రద్ధగా నీ సాయి చెప్పిన మాటలు విని బిడ్డ, 100కి 100% నీ జీవితం ఆనందంగా మారుతుంది. చూడమ్మా, నీ జీవితంలో నీ నుంచి ఎవరైనా వెళ్ళిపోవాలని అనుకుంటే వారిని వెళ్ళిపోనివ్వు. ఎందుకంటే బలవంతంగా ఉండే బంధాలు ఉంటాయి కదా, అవి జీవితంలో ఆనందాన్ని ఇవ్వలే బిడ్డ. వారిని నువ్వు ఎంత బ్రతిమలాడినా సరే వారు నీ మాట వినరు కాబట్టి వారిని వెళ్ళనివ్వు. వారు నీ నుంచి వెళ్ళేటప్పుడు వారితో ఈ సాయి చెప్పే మాటని మాత్రం చెప్పమ్మా. అదేంటంటే, నీ జీవితంలో నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో అదే చెయ్యు. నేను నీకు అడ్డు చెప్పను, నీ మాట నేను గౌరవిస్తాను. నువ్వు ఎక్కడ ఉన్నా సరే సంతోషంగా ఉండాలి. నీ ఇష్టం వచ్చిన దగ్గరికి వెళ్ళండి అని చెప్పి వదిలేసే బిడ్డ. ఎందుకంటే ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి కూడా వారి సొంత జీవితం ఉంటుంది కదా. ఒక్క విషయం గుర్తుపెట్టుకో, బలవంతంగా ఎవ్వరూ కూడా మనం చెప్పినట్టు వినరు. ఒకవేళ మంచి చెప్పినా సరే వారిని మాట వినరమ్మా. అలాంటి వారి దారిలోనే వెళ్ళనివ్వు. ఇలా చేస్తే నాకు విలువనిస్తారా బాబా, నన్ను వెతుక్కుంటూ వస్తారని అడుగుతూ ఉన్నావు కదా.
తప్పకుండా వస్తారు తల్లి. అది ఎలానో ముందు ముందే నువ్వే చూస్తావు. త్వరలో నీ జీవితం ఎంతో ఆనందంగా మారబోతుంది. ఎంతో సంతోషం నీ జీవితంలోకి అడుగు పెట్టబోతుందమ్మా. నీతో చివరి వరకు ఉండే వారితోనే కలిసి ఉండడానికి ప్రయత్నం చెయ్యు. ఈ లోకంలో సూర్యుడు, చంద్రుడు, భూమి కూడా ఒంటరివే. అవి ఒంటరిగా ఉంటూనే ఉంటాయి. ఈ ప్రకృతిలో ఒక భాగంగా ఉంటున్నాయి. నువ్వు కూడా అలానే బిడ్డ. నీ జీవితంలో కొందరిని బాధ పెట్టినా కానీ నువ్వు పట్టించుకోవద్దు. నీ జీవితంలో ఒంటరిగా ప్రయాణించాల్సి వచ్చినా కానీ నీ యొక్క ప్రయాణాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆపవద్దు. జీవితం చాలా చిన్నదమ్మా, అలాగే అందమైనది కూడా. అలాంటి అందమైన జీవితాన్ని నువ్వు ద్వేషం, ప్రతీకారాలకి చోటు ఇవ్వద్దు. వీటి కారణంగా నీ జీవితాన్ని నువ్వు నాశనం చేసుకోవద్దమ్మా. ఆనందంగా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించు. నీ బాబా మాటలు వింటుంటే నీకు ప్రశాంతత కలుగుతూ ఉంటుంది తల్లి. ప్రశాంతత నీ మనసులో అలాగే నింపుకో. ఎప్పుడు కూడా ధ్యానంలోనే ఉండాలమ్మా. ఆ ధ్యానం నీకు చాలా ప్రశాంతత చేకూరుస్తుంది. ఎలాంటి పగ కానీ, ద్వేషం కానీ, ఎలాంటి అవరోధాలు కానీ నీ మనసులోకి చోటు ఇవ్వద్దు. ఎందుకంటే నీ కోపమే నిన్ను దహించి వేస్తుంది. ఆ కోపం వల్ల నువ్వు ఒక్కో రోజు కూడా సంతోషంగా నీ జీవితంలో గడపలేవు. ఈ అందమైన చిన్న జీవితాన్ని ఎప్పుడు కూడా సంతోషంగా జీవించాలి తల్లి. నీ బాబా మాటలు అర్థమవుతున్నాయి కదా. చూడమ్మా, నీకు ఒక విషయం చెప్తాను, జాగ్రత్తగా గుర్తుంచుకో. నువ్వు ఎవరిని చూసినా చూడకపోయినా సరే పువ్వు వికసిస్తుంది కదా. అలానే నువ్వు కూడా ఎవరు ఏదో అన్నారని నీ ప్రయత్నాన్ని ఆపవద్దు. నీ చుట్టుపక్కల వారి గురించి అస్సలు పట్టించుకోకు. నీ లక్ష్యంపై దృష్టి పెట్టు. కొత్తగా ఆలోచించు. నిన్ను నువ్వు గౌరవించుకో. నీ జీవితంలో నీకంటూ ఒక రోజు వస్తుంది బిడ్డ. ఆ రోజు నిన్ను చూసి అందరూ కూడా గౌరవిస్తారు, నీకు విలువనిస్తారు. ధైర్యంగా ఉండు. నీ చుట్టూ ఉన్నవారితో కొంచెం జాగ్రత్తగా ఉండు. ఎవరింటో తెలుసుకో. ప్రేమ నీ వైపు చూపుకో. అలా చేస్తే నీ జీవితం చాలా అద్భుతంగా, అందంగా, ఆనందమయంగా మారుతుంది. కాబట్టి నీ మనసు కూడా ప్రశాంతంగా ఉంచుకోమ్మా. తప్పకుండా విజయం సాధిస్తావు. అర్థమవుతుంది కదా తల్లి? నీ సాయి మాటలు గుర్తుంచుకుంటే ఇక నీ జీవితంలో కష్టాలే ఉండవు. ధైర్యంగా ఉండు, అంతా శుభమే జరుగుతుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.